అందరినీ ఆప్యాయంగా పలకరించే మా నంద్యాల అనిత గారికి జన్మదిన శుభాకాంక్షలు. Many more happy returns of the day Anitha గారు. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో మరెన్నో భగవంతుని ఆశీస్సులతో మీ కుటుంబ సభ్యుల మధ్య, మీ బంధువుల మధ్య, మిమ్మల్ని అభిమానించే వాళ్ళ సమక్షంలో నిండు నూరేళ్లు హ్యాపీగా పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటూ happy birthday to you Nandyal Anitha గారు. Enjoy your lovely beautiful birthday అండి. నేను అప్పారావు, జబర్దస్త్ ఆర్టిస్ట్.
నా వెనకాల ఉన్న ఫోటోలు చూస్తారు కదా, Anitha Nandal. Anitha Nandal, hi Anitha, how you? Instagram నుంచి టిక్టాక్ నుంచి నా బెస్ట్ ఫ్రెండ్, నాకు చాలా క్లోజ్ అన్నట్లు, చాలా మంచిది. నందాల్ అనిత అంటే చాలా ఫేమస్. అండ్ ఈరోజు స్పెషల్ నా బర్త్డే అండి. అందరు దీవించండి, అనుకున్న గోల్ సాధించాలి, ఎప్పటికీ హ్యాపీ ఉండాలి. హాయ్ అండి, నేను ఉప్పల్ బాలు. షాక్ అయ్యారా? Happy birthday to you Anitha. నువ్వు ఇలాంటి బర్త్డేలో గ్రాండ్ చేసుకుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్పెషల్గా happy birthday special wishes. This is Uppal Balu తరపు నుంచి మీ స్పెషల్గా మీ గురువు తిరుపతి ఆశిరమ్మ గారు నమస్తే అండి. తన తరపు నుంచి స్పెషల్గా, నా తరపు నుంచి స్పెషల్గా happy birthday to you Anitha. నువ్వు ఎప్పటికీ హ్యాపీ ఉండాలని, అనుకున్న గోల్ సాధించాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్పెషల్గా, అలాగే స్పెషల్గా నీ యూట్యూబ్ ఛానల్ కూడా కూడా ఆల్ the best. ఇంకా నువ్వు ఛానల్ చేస్తూ అలాగే ఎదగాలని మనస్ఫూర్తిగా కోరు. షాక్ అయ్యారా? నేను మీ ఉప్పల్ బాలు. బాయ్.
లేదు, నేను కొట్టలేవులే. అలా ఒకటి కొట్టుకుంటారు. ఇప్పుడు దాకా కొట్టినావు సార్లేదు, కానీ ఇంకేం కొడతావు?
ఫ్యాన్ ఆఫ్ చేయండి.
ఫ్యాన్ ఆఫ్ కర్ బేటా.
వద్దు, అది వద్దులే నాన్న.
నీ వల్ల తిప్పుతాలే.
Happy
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
అవి ఏం లేదు, ఏం లేవా? ఎర్ర కలర్ జార్ఖండ్.
Happy to you. Happy birthday to you. Happy birthday to you.
Oh my God, wow.
Happy birthday to you. అత్తయ్య.
Happy birthday to you.
స్పూన్లు
ఆమె తెస్తే ఉండేది స్పూన్లు.
ఇప్పుడు బాగా కడుక్కున్నాం. దిల్దే గురు.
అనిత కోసుకొచ్చు.
Wow, happy happy.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
స స మ మ రి రి ప ప స స మ మ రి రి ప మ ప ద ని సా ని స ని మ మ ప ద ని సా ని గ రి ని మ గ గ స రి ని ప గ గ స రి ని గ గ స రి ని ప మ ప ద స ని స స మ మ రి రి ప ప స స మ మ రి రి ప మ ప ద ని సా ని స ని మ మ ప ద ని సా ని గ రి ని మ గ గ స రి ని ప గ గ స రి ని గ గ స రి ని ప మ ప ద స ని.
అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ అతిథి మర్యాదలు చేయటంలో ఎంతో మంచి పేరు సంపాదించుకొని తన చుట్టూ ఉన్న వాళ్ళు ఎప్పుడూ బాగుండాలని అహర్నిశలు అందరి శ్రేయస్సు కోరుకొని అందరిలో ఒకరిగా ఉంటూ అందరి అభిమానాన్ని, ప్రోత్సాహాన్ని, ఆశీర్వాదాలు పొందుతున్నటువంటి మా నంద్యాల అనిత గారికి జన్మదిన శుభాకాంక్షలు. అనిత గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో మరెన్నో భగవంతుని ఆశీస్సులతో మీ కుటుంబ సభ్యుల, బంధువుల, మీ స్నేహితుల, మిమ్మల్ని అమితంగా ఆరాధించే మీ వాళ్ళ సమక్షంలో మీరు ఎల్లప్పుడూ ఇలాంటి పుట్టినరోజులు నిండు నూరేళ్ళు జరుపుకోవాలని కోరుకుంటూ happy birthday to you Nandyal Anitha గారు. Enjoy your lovely beautiful birthday అండి. నేను అప్పారావు, జబర్దస్త్ ఆర్టిస్ట్.